ప్రముఖ పుణ్యక్షేత్రం కాళహస్తీశ్వర ఆలయానికి అనుబంధ ఆలయమైన ఆగ్నేయ గణపతి ఆలయంలో ప్రత్యేక పూజాది కార్యక్రమాలను నిర్వహించారు. ప్రముఖ పుణ్యక్షేత్రమైన శ్రీకాళహస్తీశ్వర స్వామి వారి దేవస్థానానికి అనుబంధ ఆలయమైన మూడవ మాడవీధిలో ఉన్న ఆగ్నేయ గణపతి స్వామికి దేవస్థానం ప్రధాన అర్చకుల ఆధ్వర్యంలో బాలాలయంలో అంకురార్పణ కార్యక్రమాన్ని ప్రారంభించి విశేష పూజలు నిర్వహించారు. అనంతరం పూర్ణాహుతి కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమంలో దేవస్థానం deputy EO NR Krishna Reddy, superintendent Nagabhushanam Yadav, ప్రధాన అర్చకులు కర్ణాకర్ గురుకుల్, ఉప ప్రధాన అర్చకులు దక్షిణామూర్తి మరియు ఆలయ అధికారులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
జ్యేష్ఠమాసే శుక్లపక్షే ద్వాదశ్యాం ఉపరి త్రయోదశ్యాం శుభతిథౌ వాసరః వాసర సహస్రవస్తవో జ్యేష్ఠరాజ బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన గణపతయే నమః. ధ్యాయామి, ధ్యానో సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి, నవరత్నఖచిత సన్న సింహాసనం సమర్పయామి, పాదయోః పాద్యం సమర్పయామి, హస్తయుర్వారోహంతు పుష్పణీః మృదాస్య పుండరీకాన్ సముద్రస్య గృహాయ మే అలంకరణార్థం అక్షదాన్ సమర్పయామి, పుష్పాయ పూజయామి. ఓం సుముఖాయ నమః, ఓం ఏకదంతాయ నమః, ఓం గజగర్ణికాయ నమః, ఓం వికటాయ నమః, ఓం వినాయక
ఓం కపిలాయ నమః, లంబోదరాయ రాజాయ గంధస్యోపరి అలంకరణార్థ అక్షరాన్ని సమర్పయామి.
పుష్పాయ పూజయామి.
ఓం వరుణాయ నమః, నమః, ఓం జలాధిపతయే నమః, హిరణ్యశృంగాయ నమః, ఓం వరుణాయ నమః.
ఓం మకరవాహనాయ నమః, ఓం పాశహస్తాయ నమః, ఓం దండధరాయ నమః. యప్పో దాసమునాతమా పునంతమనవోధియా.
పునంతు మాదేవ జనాః విదప్రసవే అశ్వినో బాహుభ్యాం నమోష్ణో హస్తాభ్యాం అశ్వినో పరిషత్తేన తేజసే ప్రమోచసాయ వివిద్యామి దేవ సావిత్రే నమః, గాయత్ర్యాయ నమః, గాయత్రీ నమః, గాయత్రీ నమః, ఓం మరీచే నమః, దక్షిణే యుష్యే నమః, ఉత్తరే కృష్ణాయే స్వాహ, ఓం సుప్రభాయే స్వాహ, ఓం భద్రకాయే స్వాహ.
దీర్ఘమాయుః శతమానం భవతి శతాయు పురుషస్యేంద్రియ ఆయుష్యేంద్రియే ప్రతిష్ఠ.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన నెంబర్ 9849213754 మరియు 9618034138.